నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలం సోమశిలలో కృష్ణానదిలో సోమశిల నుంచి శ్రీశైలానికి లాంచీ క్రూయిజ్ సేవలు ప్రారంభమయ్యాయి. కృష్ణమ్మ ఒడిలో న‌ల్ల‌మ‌ల ప‌చ్చ‌ద‌నం అందాలను వీక్షిస్తూ కృష్ణానదిలో సాగే జల విహారానికి తెలంగాణ పర్యాటక శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. శనివారం ప్రయాణికులు సోమశిల నుండి శ్రీశైలానికి అరవై ఆరు మందితో రివర్ కమ్ క్రూజ్ లాంచ్ ప్రారంభం చేశారు. గత వారం ప్రారంభించాల్సి ఉండగా వర్షాల కారణంగా వాయిదా వేశారు. దీంతో ఈరోజు ప్రయాణికులు రావడంతో లాంచ్ ప్రయాణం ప్రారంభించడం జరిగింది.
సకలాదర సందోద సుఖ సంపుటమో జడ జడాత్మిక గాయత్రి వ్యాపిని సత్య నిజ చందని సేవిత తత్వాసన తత్వమయి పంచకోశంతరస్థిత నిస్సింహమయి మాణిక్య యవ్వనామకశాలిని పద పాటల గంటకు చందనాథ విద్యాంగి చాంపేయ కుసుమప్రియ కుశల కోమలాకార కుల కుల్లా కులేశ్వరి.
మొబైల్ కనెక్ట్ అవుతుంది. హలో సార్, దయచేసి అందరికీ తెలంగాణ టూరిజం తరపు నుంచి అందరికీ నమస్కారం సార్. అందరికి ప్లీజ్ రెండు నిమిషాలు కూర్చోండి సార్.
సర్వేశ్వరి సర్వమయి సర్వమంత్రస్వరూపిణి సర్వ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి పంచ బ్రహ్మస్వరూపిణి చిన్మయి పరమానంద.
ఈరోజు ఈరోజు సోమశిల నుంచి శ్రీశైలానికి క్రూయిజ్ లాంచ్ ప్రయాణాన్ని పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు రావాల్సి ఉండే, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారు రాలేనందుకు వారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క ప్రయాణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రయాణం కృష్ణానదిలో దాదాపు ఒక ఆరు నుంచి ఏడు గంటల వరకు ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రయాణికులకు ఒక మంచి అనుభూతినిచ్చేటువంటి ఈ యొక్క ప్రయాణం. ఎందుకంటే ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రాలలో కానీ బహుశా కృష్ణా నదిలో కానీ ఇంకా నదిలో కానీ దాదాపు ఆరు గంటల పాటు ఇట్లా లాంచ్ ప్రయాణం చేసేటువంటి ప్ర- పర్యాటక ప్రదేశాలు ఎక్కడ లేవు. అది ఇక్కడ సోమశిల, అదేవిధంగా నాగార్జున సాగర్, ఈ రెండు ఈ రెండు చోట్ల నుంచి శ్రీశైలానికి లాంచ్ ప్రయాణం వెళ్తుంది. ఈ యొక్క లాంచీ ప్రయాణం పెద్దలకు రెండు వేల రూపాయలు, అదేవిధంగా పిల్లలకు పదహారు వందల రూపాయలుగా ధర నిర్ణయించడం జరిగింది. కేవలం వన్ వేకు. ఈ యొక్క ప్యాకేజీలో మధ్యాహ్నం లంచ్, దాంతోపాటు ఈవినింగ్ స్నాక్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఈ ప్రయాణికులు ఈ యొక్క అవకాశాన్ని, ఎందుకంటే కృష్ణానదిలో బ్యాక్ వాటర్ ఉన్న మూడు నాలుగు నెలలు మాత్రమే ఈ యొక్క ప్రయాణం ఉంటుంది. ఆ తర్వాత మరి వచ్చే సమ్మర్లో కృష్ణానదిలో వరద జలాలు తగ్గిపోతే ఈ యొక్క ప్రయాణాన్ని నిర్వహించడం సాధ్యం కాదు. కాబట్టి ప్రయాణికులు మంచిగా ఈ యొక్క మీ యొక్క ఫ్యామిలీస్తోన కానీ వీకెండ్స్లలో మీ ఈ యొక్క ప్రయాణాన్ని మంచిగా స- సద్వినియోగం చేసుకొని ఇటువంటి మధురానుభూతిని ఎన్నో జ్ఞాపకాలుగా నె- నెమరేసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రయాణికులకి ఈ యొక్క దానిని వినియోగించుకొని కోరుతున్నాను.